ఎన్ని పూజలు చేసినా ఎన్ని ఉపవాసాలు ఉన్నా సరే కానండి ఇంకా ఏదో లోటుగానే ఉండేదండి. కానీ మాతో పాటు ఇంకా అనేక మందిని తీసుకెళ్ళేవాళ్ళు అనమాట అండి. మేము మేము వెళ్ళేది కాకుండా మాతో పాటు అనేక మందిని అండి. ఆ గ్రామ గ్రామంతా కూడా మరి చాలా గుళ్ళకండి, ద్రాక్షారం గుళ్ళకండి, ప్రతి శివాలయానికండి, శివాలయానికండి గుళ్ళకి మేము వెళ్ళిన గుళ్ళు ఏవి కూడా లేవన్నమాట అండి. దేవుడు మరి మూడు నెలల ముందండి నాకు దర్శనం వచ్చిందనమాట అండి. దర్శనం దేవుడు దర్శించారండి, కానీ నేను దేవుడిని అసలు లెక్క చేయలేదండి. తెల్లారితే ఇంకా కార్తీక మాసంలో మామూలుగా దీపారాధన చేసుకుంటాను అనమాట అండి. ఆ టైంలో దేవుడు దర్శించాడండి. దేవుడు దర్శించి ఇదేంటి నేను ఇలాగ ఈ దేవుడు నాకు వచ్చేటట్టు కలవనేసి అనుకున్నానండి. అయితే మళ్ళీ ఒక ఒక ఆవిడ మా వీధిలో ఒక ఆవిడ అంటే మీ దేవుడు నాకు రాత్రి కనిపించాడమ్మా, నాతో మాట్లాడుతున్నాడు, నాకు ప్రార్థన చేస్తున్నారు వచ్చని చెప్పానండి. అంటే ఆవిడ మరి చాలా సంతోషపడ్డదండి. దేవుడు దర్శిస్తున్నాడు బాబు, నువ్వు దేవుడికి రా అంటే మీ దేవుళ్ళకి వస్తే బాబు మేము ఇలాగ ఉండకూడదు, ఇలాగంటే అలాగంటారు బాబు, మా మా ఇప్పుడు మాకు దేవతలు దేవుడు ఉన్నారు కదా అనేసి నేను వాళ్ళ మీద అంటం జరిగిందండి. అన్న మూడు నెలలకండి నాకు యాక్సిడెంట్ అయిందండి కాలు. నేను గొల్లలు వెంట పాలు వ్యాపారం చేస్తామండి. పాలు పట్టుకెళ్ళినప్పుడు యాక్సిడెంట్ అయిందండి. కాలు యాక్సిడెంట్ అయిన తర్వాత ఆ రోజు అండి నేను తెల్లవారుజాము లేచి దీపారాధన చేసుకోండి, పూజ చేసుకోండి, పాలు పట్టుకెళ్ళనమాట అండి. పట్టుకెళ్ళి వచ్చిన తర్వాత ఇలా దారిలోనే యాక్సిడెంట్ అయిందండి. అక్కడ నుండి అక్కడ నుంచి అలాగా హాస్పిటల్ తీసుకెళ్ళారండి. హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత హాస్పిటల్ జాయిన్ చేస్తారండి. అయితే నరాలన్నీ కట్ అయిపోయి ఇక్కడ పని చేయమనేసి అన్నారండి. అంటే అప్పటికప్పుడే నేను నా మనసులో ఇప్పుడు ఏమన్నా కొంచెం గాయం తగినా, కొంచెం ఏమన్నా ఆరోగ్యం బాగుపోనా, ఎవరైనా కొంచెం మనసు మీద ఉంటే మనం పదే పదే సార్లు వెళ్తున్నామండి. అమ్మా దేవుని తెలుసుకో, దేవుని రా, నీకు దేవుడు స్వస్థిస్తాడని ఎన్నో చెప్తున్నామండి. కానీ వాళ్ళు ఎక్కడ కూడా లోబడలేదండి. కానీ నాకు ఎవరు నాకు ఎవరు కూడా సువార్త చేయలేదండి. దేవుడి గురించి నాకు ఎవరు కూడా చెప్పలేదండి. నాకు నన్ను మూడు నెలల ముందు నాకు దేవుడు దర్శించిన మాట నాకు గుర్తొచ్చిందండి. నిజమే కదా, నిజమైన దేవుడు ఆయనే. నేను నేను ఏ పాపం చేసి నేను ఏం తప్పు చేశానని నాకు ఎంత ఇలా కావాలి. నేను నిజంగా దేవుడు దేవుడు మూల నన్ను ముందుగా దర్శించాడు, ఇంత ఈ శోధన వస్తుందని. కానీ నేను గ్రహించలేకపోయాను. నేను పొద్దుట పూజ చేసి వెళ్ళాను, కానీ వచ్చినప్పటికి నాకు ఎలాగ అయ్యింది, నేను ఇంటికి కూడా వెళ్ళలేకపోయానే. నా కాలు ఎలాగ ఇక్కడతో నా కాలు ఇంత అంతమైపోయింది. నా నేను మాత్రం కుంటి బతికే బతకాలి కదా ఇక్కడ నుండి అనేసి ఇంకా హాస్పిటల్ తీసుకెళ్తున్నారు కానండి, మళ్ళీ ఇక్కడ కాదు అనేసి మళ్ళీ తాత హాస్పిటల్లో జాయిన్ చేస్తే అక్కడ కాదనేసి అండి, కొట్టి చూసి మళ్ళీ ఇక్కడ కాదనేసి రెండు హాస్పిటల్ తిప్పింది. మరి కాకినాడ అండి, మరి లక్ష్మీ శ్రీనివాస్ హాస్పిటల్ అండి, ఇక్కడ శ్రావణ హాస్పిటల్ పక్కనండి హాస్పిటల్ తీసుకెళ్ళారండి. అక్కడ కాకినాడ రెండు హాస్పిటల్ తీసుకెళ్ళారండి. రెండు హాస్పిటల్ కూడా కొట్టిస్తూ నరాలు కట్ అయిపోయి ఇక్కడ పని చేయమంటామండి. అలాగే మళ్ళీ మూడు హాస్పిటల్ అక్కడ జాయిన్ చేస్తారండి. జాయిన్ చేసిన తర్వాత ఇంకా డాక్టర్లు ఆపరేషన్ చేసిన ఏం చేసిన నా నా తలంపు నా ఆలోచన అవుతే ఈ కాల్ ఏమైపోతుందని కానీ అసలు లేదు కానండి, ఎందుకు ఇలాగ అవ్వాలి, ఎందుకు ఇవ్వాలి ఇవ్వాలి, నిజంగా దేవుడు నిజమైన దేవుడు అయితేని నాకు ఇలాగ అవ్వదు కదా. నన్ను మూడు నెలల ముందు దేవుడు దర్శించాడు, నేను అప్పుడు లోబడలేకపోయాను. నిజమైన దేవుడు ఆయనే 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 అనేసి ఒక్క తలంపు, ఒక ఆలోచన. ఎవ్వరు కూడా నాకు దేవుడి గురించి ఎవరు చెప్పలేదని నాకు తెలియదండి. అదే ఆలోచన అదే తలంపులోనే ఉంటుంటే ఇంకా ఇంకా డాక్టర్లు ఈ మామూలుగా ఆపరేషన్ చేశారండి. ఆపరేషన్ అయిన తర్వాత ఎలా నెల ఉన్నామండి హాస్పిటల్లో. నెల అయిన తర్వాత అమ్మ మీరు రోజు రోజు కొట్టు మారితే సరిపోతుంది, మీరు ఇంక హాస్పిటల్కి హాస్పిటల్ ఇంటికి వెళ్ళండి, ఒకవేళ మార్చుకుంటే అక్కడ మార్చుకుంటే, లేదంటే ఇక్కడ వద్దురుగా అనేసి అన్నారండి. లేదా అంటే ఇంక రోజు రోజు అక్కడ నుండి మళ్ళీ కా మళ్ళీ తాళ వెళ్ళిపోయింది, మళ్ళీ కాకినాడ మళ్ళీ కాకినాడ వచ్చేవాళ్ళు మాట అండి. రోజు రోజు ఆ టైమే తీసుకొచ్చేవారు మన వాళ్ళు. తీసుకొచ్చిన తర్వాత అక్కడ కాలుకి ఇంకా కొట్టు మారుతూ ఇంకా అలాగ అయిందండి. తర్వాత ఒక రోజు అయితే పెద్ద పండుగ వచ్చిందనమాట అండి. పండుగలో మా వాళ్ళందరూ కూడా ఇంకా పూజలే కదండి. మరి అప్పుడు ఆ టైంలో మేము మేము కూడా పూజలు కదండి. అంటే దేవుడు ఆ టైంలో నాకు హృదయాన్ని అలాగా ప్రేరేపణ కలిగించే తప్పించండి, నేను పూర్తిగా కాదు కదండి ఆ టైంలో. అయితే మా అక్క ఎందుకు ఇప్పుడు పండుగలో ఎందుకు ఒక రెండు రోజులే కదా పర్వాలేదు అనేసి అంటే నా మాట కొట్టలేక వాళ్ళు కూడా ఉన్నారండి. తర్వాత రెండు రోజులు అయిన తర్వాత మళ్ళీ మూడో రోజున హాస్పిటల్కి వెళ్తే అండి కాలు కొట్టిప్పినప్పటికీ మొత్తం అంతా మాగిపోయండి, కాలు అంతా కుళ్ళిపోయింది అనమాట రెండు రోజుల్లో. కానీ అలాగ అవ్వకూడదండి, అలాగ అవ్వదు. కానీ అంటే నాలో ఇంకా దేవుడి కోసం ఇంకా ఏమో లోపం ఉండిపోయింది అనేసి నాలో ఇంకా పశ్చాత్తాపం లేదేమో మరి ఆ కాలు పెట్టారేమోనండి. అయితే కొట్టిప్పిన వెంటనే ఇంకా హాస్పిటల్లో డాక్టర్ గారు నర్సులు కానీ ఎవ్వరూ లేరండి, అందరూ బయటికి వెళ్ళిపోయారు. కాలు చూస్తే స్మెల్ వచ్చేస్తుందండి. అయితే మా అక్కలందరూ కూడా వెళ్ళి డాక్టర్ గారు అడిగితే ఆయన ఏమన్నారంటే, అమ్మ కాలు ఇంకా పనిచేయదు, ఏంటి ఇంతవరకు బాగానే ఉంది, ఒక రెండు రోజులు మీరు రెండు రోజులు రెండు రోజులు తీసుకురాకపోయినా అలాగ అవ్వదు, కానీ ఎందుకు అలాగ అయిందో మరి కాలు పనిచేయదమ్మా అనేసి అన్నారండి. మా వాళ్ళందరూ గోడగోలండి. నాకు అయితే ఇంకేం కాదు, ఎందుకు ఇలాగా తండ్రి నువ్వే నాకు కాలు బాగు చేయాలి, నువ్వే నాకు కాలు ఇవ్వాలి తండ్రి, నువ్వు నాకు దర్శించావు కదా, నన్ను క్షమించిన ఆయన అనేసి ఆ మంచం మీద ఒక్కరిదానే అలాగ అనుకున్నానండి. సడన్ ఒక ఒక పాస్టర్ గారు మాట అండి బైబిల్ వచ్చారండి ఆ రూమ్ కాడికే. వస్తే అయ్యగారండి ప్రైజ్లని చెప్పి, అయ్యగారండి నా కాలుకి ఇలాగైందని అంటే, ఏం భయపడకమ్మా, నువ్వు ఏం కాదు, నువ్వు మళ్ళీ కాలు బాగుంటుంది నడుస్తావు, నువ్వు ఇంకా అనేక చోట్ల సువార్త చేస్తావు అనేసి నిజంగా ఆయన అలాగ అంటం జరిగిందండి అని ప్రార్థన చేసి వెళ్ళిపోయారండి. వెళ్ళిన తర్వాత మా వాళ్ళని పిలిచానండి. పిలిచి అక్క ఏమంటారు కాల్ అంటే, వాళ్ళే నాకేం చెప్తలేదండి, పక్కన చెప్పుకుంటున్నారు, కాల్ తీసేయాలంటే పాపం కాల్ పని చేయదంటే వీడికనేసి అనుకుంటున్నట్టు అంటున్నారు నర్సులు. అయితే అప్పుడు మా అక్కలు అన్నాను, నన్ను ఇక్కడ వద్దు, నన్ను ఇంటికి తీసుకెళ్ళిపోండి అంటే, మా అక్కళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇలా కాల్ తీసేయాలన్నారు కదా, దాని గురించి కొంచెం ఏదో మైండ్ ఇదైంది అనేసి మా వాళ్ళు అనుకోవడం జరిగిందండి. అలా కాదు, ఇక్కడ కాకపోతే ఇంకో హాస్పిటల్ తీసుకెళ్తాం, కానీ ఇక్కడ నుండి ఇంటికి వెళ్ళిపోతే ఏం చేస్తాం, ఆ రోజు ఆ రోజు కుళ్ళిపోతా అందుకంటే ఏమవుతుంది కదా, ఒక క్షణంలో ఒక నిమిషం కూడా లేట్ చేయొద్దు అంటున్నారు ఆయన. కాలు ఇక్కడ మడం కూడా తీసేయాలంటున్నారు, లేట్ అయిందంటే మళ్ళీ అలా అలా తినుకుంటూ వచ్చేది, మళ్ళీ మోకాలు కూడా తీసేయాలంటున్నారు, నువ్వు ఎందుకు అలాగా పొడిదలు పెడుతున్నావు, అలా కాదు చేయలేని మా అక్కలంతా కూడా నాకు ఏడుగురు అక్కలండి, మా చెల్లండి, మేము మొత్తం తొమ్మిది అక్క చెల్లి అనమాట అండి, ఇద్దరు అన్నయ్యలు. అంటే నేను అసలు ఒప్పుకుంటలేదండి. ఇంకా నాకు ఏదో ఆయన వచ్చి ప్రార్థన చేసిన తర్వాత ఒక్క ధైర్యం అండి, అసలు భయం అనేది లేదండి. నేను అంటున్నాను, ఏమంటున్నానంటే నేను నమ్ముకున్న దేవుడు నాకు గొప్పోడు, నన్ను ఇంటికి తీసుకెళ్ళిపోండి, నా దేవుడు నాకు నాకు బాగు చేస్తాడు అన్నట్టుంటే మా వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోతున్నారు, ఇదేంటి నేను పొద్దుటే పూజ చేసి వెళ్ళింది, ఆ తల ఇంకా ఆ ఇప్పుడు మామూలు పువ్వులు ఉన్నాయండి, బొట్టు ఉంది, అన్నీ ఉన్నాయి, అప్పుడే పూజ చేసి వెళ్ళి ఎలా ఉంటామండి. ఇంకా ఆ టైంలో కూడా నేను ఇంకా అలా ఉండేది అనమాట అండి. తర్వాత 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 ఇంకా దేవుడు ఇంకా లేదు, ఇంకా ఈయనే ఇంకా ఈయనే నాకు ఏం చేయాలన్నా చెయ్యాలనేసి ఇంకా ఆయన మీద ఆనుకునండి. మరి ఇంకా ప్రార్థన అండి, ప్రార్థనే. మా వాళ్ళందరూ ఏమన్నారంటే అలా కాదు, నువ్వు కంగారు పడకు, ఈ హాస్పిటల్ ఇంకో హాస్పిటల్కి వెళ్ళచ్చు నువ్వు అలాగంటే, లేదంకా నేను మాత్రం నన్ను ఇంటికి తీసుకెళ్ళండి, దేవుడు నాకు ఎంత స్వస్థ ఇస్తాడు, నేను అడుగుతాను, ఆయన నాకు ప్రార్థన చేసి మాట చెప్పారని అంటే మా వాళ్ళందరూ కూడా నా మాట కాదని లేక మళ్ళీ రేపు తీసుకొద్దాం పోనీ రేపు పొద్దుట అనేసి నన్ను నేను పొట్టు పెట్టేస్తుంటే తీసుకెళ్ళారన్నమాట ఇంటికి. తీసుకెళ్ళండి, హాల్లో వేసి వాళ్ళందరూ పక్కెళ్ళిపోయి ఇంకా చాలా బాధపడుతున్నారు. అయితే మా మా వీధిలో ఒక డాక్టర్ గారు అనమాట అండి, ఆర్మీ డాక్టర్. ఆయన కొంచెం జ్వరం వచ్చినా చూస్తారు తప్పించి అంత పెద్ద డాక్టర్ కాదండి. ఆయన పిల్ల ఆయన నేను అలాగా బాధపడతా ప్రార్థన చేసుకుంటుంటే ఆయన నాకు కనిపించారన్నమాట అండి. వైద్యం ఈ డాక్టర్ గారు నాకు కనిపించారనేసి మళ్ళీ మా ఊళ్ళని పిలిచి ఆ డాక్టర్ గారు ఒకసారి రమ్మన్నాకంటేని ఆయన పిలిచారండి. ఇలాగా నాకు కావాలంటే, అయ్యో బాబా అంత పెద్ద హాస్పిటల్లో నుంచే నీ కాలు తీసేయాలని చెప్పినప్పుడు నా వల్ల అవుతుందమ్మా, నేను కాలు ముట్టుకున్నా కూడా సరిపోను అని నాకు నా వల్ల కాదమ్మా అనేసి అన్నారండి. లేదండి, నా దేవుడు గొప్పోడండి, నా దేవుడు చేస్తానండి, మిమ్మల్ని చూపించారండి, మీరే వైద్యం చేయాలండి, నాకు మీరే కొట్టి మార్చాలండి అంటే అస్సలు ఒప్పుకోలేదండి. ఆయన ఒప్పుకోబోతుంటే మా వాళ్ళందరూ ఏంటండి ఇలాగ అంటుందంటే, ఏమమ్మ మరి ఇంత ఇలాగా ఇలా పొట్టాడుతుంది ఏంటి ఈవిడ ఎలాగనేసి డాక్టర్ గారు అంటే కూడా జరిగిందండి. లేదండి మీరు అలా మీ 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 వల్ల జరుగుతుందండి, నాకు దేవుడు దేవుడు చూపించాడంటే అని చెప్తుంటే వాళ్ళు కూడా నమ్ముతలేదనమాట అండి. ఏదో మైండ్ అబ్సెంట్ అయిందనేసి అంట అన్న విధానంలో వాళ్ళు కూడా ఉన్నారండి. అప్పుడు ఆయన ఏమన్నారంటే, అయితే నువ్వు అంతగా పొట్టాడుతున్నావు కాబట్టి అమ్మా నేను మూడు కొట్లు మారుతాను, మూడు రోజులు ఆరు కొట్లు మారుతాను, ఈ మూడు రోజులుని ఆరు కొట్లు పొద్దున సాయంత్రం మారుతాను, ఏమైనా తేడా అవుతే నేను చేస్తాను, లేదంటే మాత్రం నువ్వు కాకినాడ హాస్పిటల్కి వెళ్ళాలనేసి. అంటే అది తగ్గుతుందని కాదండి, ఆ కాలు కుళ్ళిపోకుండా నన్ను ఒప్పించినాకే మళ్ళీ బాగోపోతే ఎలాగైనా కాకినాడ తీసుకెళ్తారనేసి ఒక ఆలోచనలో మా ఆ డాక్టర్ గారు చెప్పారంటే, చెప్తే అలాగే ఓకే అండి అనేసి నేను ఆయన్ని ఒప్పుకోవడం జరిగిందండి. ఆ రోజు ఆయన మూడు మాస్కులు పెట్టుకుంటే కొట్టిపోయారండి. అక్కడ ఎవరు కూడా లేరనమాట. చాలా స్మెల్ అండి, మాగిపోయిందండి, కుళ్ళిపోయి మొత్తం అంతా కూడా ఇంకా కాలు ఇంకా లేదనమాట అండి. అంతే ఆయన బాబోయ్ మళ్ళీ కొట్టు మార్చి ఆయన కడి ఆయన క్లీన్ చేసి కొట్టేశారండి. ఆయన ఏమన్నారంటే మళ్ళీ, అమ్మ కా చాలా దారుణంగా ఉంది కాలు, పేరు అంజరాలుగా ఉన్నప్పుడు ఖాళీ అండి నా పేరు, ఇప్పుడు దెబ్బరండి దేవుడు పిలుచుకున్నానండి. అదే ఇంకా ఈ ఈ కాలు నీకు పనిచేద్దాం ఖాళీ, నువ్వు నా మాటలకించి రేపు వెళ్ళిపో హాస్పిటల్ కానీ, లేదండి మీరు మూడు రోజులు అన్నారు కదా, ఆరు కొట్లు మారుతున్నారు కదా, మార్చండి, దేవుడు గొప్పోడండి, మీరే సాక్ష్యం చెప్తారనేసి ఆయన మీద నేను వాదం వేస్తున్నానండి. ఎవరు కూడా నన్ను నమ్ముతలేదండి, దేవుడు గొప్పోడు, దేవుడు కార్యం చేస్తాడో, దేవుడు నాతో మాట్లాడాడంటే నన్ను ఎవ్వరు కూడా లెక్క చేయట్లేదండి. అందరూ కూడా నన్ను ఏదోలా చూస్తున్నారండి. అయితే సరే ఇంక ఈవిడ ఇలా మాట్లాడుతుంది, సరే మూడు రోజులు అన్నాను కదా చూద్దాం అనగానేసి ఆయన పొద్దుట సాయంత్రం పొద్దుట సాయంత్రం వచ్చండి అలాగా మార్చేవారండి. వాళ్ళకి అస్సలు నమ్మకం లేదండి, డాక్టర్ గారు కానీ మా ఇంట్లో కానీ ఏ మాత్రం నమ్మకం లేదండి. అంటే నా పట్టుదల వల్ల నేను బాధపడకుండా ఆ మూడు రోజులు ఆ కాళ్ళు పాడవకుండానే చేసేది తప్పించి వైద్యం ఏం కాదండి. నిజంగా మరి ఐదు ఆరు ఆరో కొట్టు మార్చినప్పటికండి ఆ గాయం చుట్టేంపులు కూడా ఒక అంచు కట్టుకుని వచ్చిందంటే అండి.
ఆ డాక్టర్ గారు ఏమన్నారంటే, అమ్మ ఏంటి చాలా గొప్ప కార్యం ఇది, నిజంగానే నీ నమ్మకం నీ విశ్వాసమే నిజంగానే, ఇలాగ ఎప్పుడు ఎక్కడ నేను చూడలేదు. డాక్టర్ గారు కాల్ తీసేయాలన్నారు కదా, కాల్ తీసేయాలన్న కాలుకి నువ్వు ఇంటికి వచ్చి ఇలాగ ఇంత దేవుడి కోసం గొప్ప చెప్తున్నావంటే నేను ఏదో అనుకున్నాను, మీ దేవుడు గొప్పోడమ్మ అనేసి మరి ఆ డాక్టర్ గారు ఆయన ఆయన అంటే కూడా జరిగిందండి. జరిగి ఆయన మళ్ళీ అయితే నేను నీ చేస్తాను ఇచ్చుకనేసి అప్పుడు ఒప్పుకున్నారండి. మూడు రోజులు అయిన తర్వాత ఆరు కోట్లు మార్చినప్పటికీ దేవుడు ఎంతగానో చిన్న స్వస్థ అది ఏంటంటే నమ్మకం అండి అండి. అది కూడా కట్ అది కూడా లేకపోతే డాక్టర్ గారు ఏం చేస్తారంటే అండి, కాకినాడ వెళ్ళిపోమని అవ్వాలి కదంటే మరి ఏం చేయాలండి, ఇంకా వెళ్ళాలి కదండి. అదే ఇప్పుడు మరి ఇంకా అలాగే కాలు అలాగే కొట్టు వచ్చి పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం అలా కొట్టు మారుతూనే ఉండేవారండి. ఉన్న తర్వాత అప్పుడు దేవుడు నాతో అలా మంచం మీద అలా ఉండి పడుకున్నప్పుడు అండి ఆ టీవీలో వాక్యాలు పాటలు అలాగ వింటా వింటా అలాగ పాడుకుంటా, తండ్రి నా కాలు నువ్విస్తావు తండ్రి, నువ్వే నువ్వు ఇవ్వాలి అంటే దేవుడు ఏమో మాట్లాడేవారు అనమాట అండి. నా కుమార్తె నువ్వు నువ్వేం భయపడకు, నీకు తోడుకున్నాను, నీ ద్వారాగా నీకు ఆత్మ రక్షించబడతాయి, నీ కుటుంబాలు కదిలింపబడతాయి, నువ్వేం భయపడకు, నీకు తోడుకున్నాననేసి దేవుడు మాట్లాడుతుండేవాడండి. అయితే యోహాను సువార్త ఐదు ఏళ్ళలో కూడానండి నాకు అప్పుడంటే మరి దేవదూతలు ఏంటో మాకేం తెలియదండి, మరి ఆ వాక్యం కూడా నాకు తెలియదండి. అక్కడ పెద్ద కోనేరు అన్నమాట అండి, కోనేరు చుట్టూ కూడా చాలా జనం ఉన్నారండి. వాళ్ళతో పాటు నేను కూడా ఉన్నానండి. ఆకాశ మధ్య నుంచి వైట్ వైట్ డ్రెస్తో ఒక అంటే దేవదూత గారండి, ఆవిడ ఎలాగా చెరువులోకి దిగండి ఇలా నీరు కలగ నుంచి పైకి వెళ్ళిపోయినప్పుడు నేను అంటే దూకానమాట అండి. దేవుడు స్వస్థ కోనేరు మంచిలో మరి వాక్యం ఉంది కదండి, అది నాకు అలాగ వచ్చిందండి. మళ్ళీ పొద్దుట మళ్ళా మన్నాడు మళ్ళీ సేవకులు వచ్చిన తర్వాత ఇలాగని చెప్తే చాలా సంతోషం అమ్మా, దేవుడిని స్వస్థ ఇచ్చాడు, నువ్వేం భయపడకు, దేవుడి మీద ఇంకా నువ్వు పూర్తిగా ఆనుకుని ఉండు, నువ్వేం భయపడకంట కూడా జరిగిందండి. అలాగా మూడు నెలలకి అండి, మూడు నెలలకి తగ్గిందండి. తగ్గితే ఏంటంటే కొట్టిప్పారండి, ఇంకా గాయం ఉందండి కొంచెం, కొట్టిప్పి కాలు కింద పెట్టమన్నారండి. నేను ఇక్కడ మోపను, సచ్చులు మోపుతానని అన్నానండి. సజ్జలు మోపుతున్న తర్వాత మా వాళ్ళందరూ కూడా బండి మీద తీసుకుని వెళ్ళి మా చర్చిలో మోపడం జరిగిందండి. అక్కడ నుండి అండి ఇంక మళ్ళీ వాళ్ళు ఏమన్నారంటే, అమ్మా నీకు బాగున్న తర్వాత వద్దు కానీ నువ్వు ఇంక రావక్కర్లేదు, తర్వాత వద్దు కానీ నువ్వు ఇంకెలాగ దేవుని తెలుసుకుంటావు కదా అనేసి పాస్టర్ గారు అక్కడ అనటం జరిగిందండి. కానీ కొట్టిప్పిన మన్నాడు నుంచి కూడా నేను కుర్రోని సైకిల్ బండి మీద తీసుకెళ్ళమని సైకిల్ మీద తీసుకెళ్ళమని అలాగా కుంటుకుంటూ కుంటుకుంటా ఆ సన్నిధిలో అలా కూర్చుండేదానండి. ఏంటంటే దేవుడు నాకు ఎంతో అద్భుతమైన కార్యం చేశాడు, కానీ నేను దేవుని విడిచిపెట్టకూడదు, నా కాలు ఆయన ఇచ్చిందే, ఈ కాలు ఆయన కొరకు వాడబడాలి, ఏదేమైనా అనేసి అండి. అంటే కూర్చుంటేనండి నా చీమలు పట్టియమంటే ఆ పచ్చికే పుండికి చీమలు పట్టియండి కాలుకి. అవి అలాగే అండి, అలా అలాగే జాగి దేవుడు ఎలాగైతే చక్కగా మరి నాకు నడికిచ్చాడండి. అనేక ఆత్మల కొరకు మరి దేవుడు మాట్లాడిన రీతిగా మరి ఇప్పుడు ఎనభై మంది అండి, ఎనభై మంది మా కుటుంబాలండి, రక్త సంబంధాలండి అందరూ కూడానే, చాలా విగ్రహాలండి అందరూ కూడా. కాశీ వెళ్ళి భవాని మాలేసి స్వామి మాలేసిన వాళ్ళండి అందరూ కూడానే. దేవుడు మరి ఇచ్చిన మాట మరి దేవుడు ఎంత నెరవేర్చుకుండి ఈ పాప ద్వారాగా మరి అన్ని అనేక ఆత్మలు మరి రక్షించుకునేందుకు దేవుడికి ఎన్నో వందనాలు చెల్లించుకుంటానండి. ఆ ఎనభై ఆత్మలు కూడా రక్షించబడ్డారంటే దానికోసం ఎంత ఎంతో ఎంతో శోధన అండి దాని గురించి. ఓ కుటుంబంగా ఓ కుటుంబం దగ్గరికి వెళ్ళినప్పటికండి ఒక శోధన. మా అమ్మాయి మా అమ్మాయి నాకు ఇద్దరు అమ్మాయిలు అనమాట. మా పెద్ద అమ్మాయిలో ఒక దురాత్మ అలా వచ్చిందనమాట అండి. ఎక్కడికన్నా వెళ్దాం, సువార్తకి వెళ్దామో వాళ్ళ ఇంటికి వెళ్దామో ఈ దేవుడు మన చెప్తాన్నప్పటికీ వచ్చేసండి, నువ్వు ఎన్ని కుటుంబాలు మారుతావు అనుకుంటున్నావో, నువ్వు ఎందుకు అలాగే వెళ్తున్నావు, నువ్వు వెళ్ళావంటే నీ కూతుర్ని మళ్ళీ నీకు ఉండదు, నీ కూతుర్ని చంపుతాను, నీ కూతురు నువ్వు వచ్చినట్టు శమయి ఉంటుందనేసి నా మీద వాదపడేదండి. నేను ఎంతో ధైర్యం అనమాట అండి. నాకు దేవుడిచ్చిన ధైర్యాన్ని బట్టి నా కూతురు ఏమైపోద్ది, నా కూతురు నా దేవుడి చేతిలో ఉంది, నేను మాత్రం అక్కడికి వెళ్తాను, ఖచ్చితంగా వెళ్తాను అనేసి అండి వాదవాడి వెళ్తాండి. గోడనేసి కొట్టేసుకుంటాం, ఇంట్లో సామాన్లు చేస్తాం, మా అమ్మ నుండి చాలా చేసేదండి. అయినా సరే కానీ నేను మాత్రం మానేదాను కదండి, అలా వెళ్దండి. మళ్ళీ నేను వచ్చినప్పటికి మా అమ్మాయి మా అమ్మాయి పని మా అమ్మాయి మళ్ళీ చక్కగా చేసుకుంటుందండి. అలాగే ఎనభై కుటుంబాలు అంటే అండి, ఎనభై కుటుంబాలకి ఎన్నో శోధలండి. అన్నీ కూడా దేవుడు నాకు జయించడానికి శత్రించినందుకు మరి దేవుడు నాకు తోడు అన్నందుకు మరి దేవుడికి ఎన్నో వందనాలు చెల్లించుకుంటున్నానండి. మరి ఈ దేవుడు ఇచ్చిన మరి సమయాన్ని బట్టి నాకు మరి ఇంకా బోల్డు సాక్ష్యం అండి, సాటికట్లని చెప్తున్నానండి సమయం లేక. మరి మా ఆయన గారు కూడా అండి, మరి నిజంగానే ఆయన కూడా సోమవారం చేసేవారు, శనివారం చేసేవారండి. సోమవారం శనివారం చేసేటప్పుడు కూడా నా కాలుకి ఇలా గాయం తగిలినప్పుడు నేను ఆయన ఏమన్నానంటే, మరి నేను నాకు దేవుడు నాకు కాలు ఇచ్చాడు కాబట్టి మరి నేను ఇప్పుడు ఎలా దేవుడి సన్నిధిలోకి వెళ్తాను, ఈ వారాలు చేసుకుంటే నువ్వు మరి ప్రతి నెల ప్రతి సంవత్సరం కూడా అప్పని పిల్లలు ఇవ్వడమటండి ఆయన. నువ్వు వెళ్తా ఉండు అంటే, లేదు లేదు నీ దేవుడే గొప్పోడు, నీ దేవుడే నా దేవుడు, నీ దేవుడే నువ్వు నువ్వు వెళ్ళి మార్గంలో నేను వెళ్తాననేసి మా ఆయన అంటం జరిగిందండి. నిజంగా ఆ ఆట ఇప్పుడు ఈ టైంలో అయితే మరి ఎవరన్నా ఎగురికంతేస్తారన్నమాట అండి. నిజంగా అంటే ఇప్పుడు మనకు అప్పుడు తెలియకండి, దేవుళ్ళ అనుభవం తెలియక, నాకు సరిగ్గా వాక్యం ద్వారా ఏం తెలియని టైంలో నా నా భర్త నాకు ఆ మాట ఇచ్చాడండి. మరి నిజంగానే ఇప్పుడు ఈ టైంలోనండి చాలామంది భర్తలు లోకం నుండి భార్యలు వచ్చినారు, భార్య ఆప్టింగులు బోళ్ళు బోళ్ళు ఆప్టింగులు ఉన్నాయండి. మరి దేవుని కృపను పెట్టి మరి నిజంగా నా భర్త నన్ను ఇలాగా ఇప్పుడు నేను ఎక్కడికైనా సువార్తకి వెళ్ళాలన్నా, ఎక్కడైనా ప్రార్థనకి వెళ్ళాలన్నా మరి అడుగుతూ అడగకుండా వచ్చేసినా మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు అమ్మ ఎక్కడికి వెళ్ళావు ఏంటని ఫోన్ చేస్తారండి. ఆయన చేసినప్పుడు ఇలా ప్రార్థన చాలా జాగ్రత్తగా వెళ్ళరా అంతే. నేను ఎక్కడికి వెళ్ళినా, ఎన్ని రోజులున్నా, ఎన్ని ప్రార్థనకి వెళ్ళినా ఏంటే దేవుడు చేసిన కార్యం. నా భా నా భార్య ఒక కుంటిదాలాగా ఒక మూ ఒక మూల పడి ఉండు, కానీ ఆ దేవుడు గొప్పడు కాబట్టి నా భార్యగా కాల్ ఇచ్చి అలా నడిపించుకుంటున్నాడు కాబట్టి దేవుడు గొప్పోడు. దేవుడి తర్వాత ఏదైనా ఏదైనా ఇప్పుడు ఫంక్షన్ వచ్చినా ఏ ఆదివారం వరకు ఎక్కడికి వెళ్ళమండి మేము, దేవుడి సన్నిధే. ఏదైనా ఫంక్షన్ వచ్చిందంటే మా రక్త సంబంధాల కన్నా నా ఆత్మ సంబంధాలు మాకు బాగా ఇదనమాట అండి, చాలా ఇష్టం అండి. రక్త సంబంధాల కన్నా బాగా ఆత్మ బిడ్డలో బాగా ఎక్కువ అనమాట అండి. అలాంటి ప్రేమ దేవుడు మా అందరిలో పెట్టాడండి. మరి నిజంగానే అనేక ఆత్మల పరి మరి ఇంకా మరి సువార్త బాబుతో కూడా మరి సువార్త ప్రతి నెల వెళ్తా కూడా మరి దేవుడు ఎంతగానో కృపనిచ్చాడు. మీ అందరితో కూడా సువార్తకి మరి నన్ను ఇలా నడిపించుకున్నందుకు కూడా దేవుడికి ఎన్నో వందనాలు చెల్లించుకుంటానండి. ఇంకా నాలో ఇంకా ఏదో ఆశ అండి, ఇంకా ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలనేసి మరి పరిచర్యని మరి ఇంకా సువార్తలోనే కానీ మరి మరి ఇంకా ఇంకా నేను ఇంకా దేవుడు ఇంకా వాడుకోవాలనేసి మరి నాలో మరి ఎటువంటి బాధ్యత రాకుండా ఈ కాలు మరి ఈ కాలు నిజంగానే ఇలా నేను నడుతున్నానంటే ఆయన ఇచ్చిన కాల్ అండి. మరి ఆయన నేను ఆ టైంలో ఆ దేవుడు నన్ను దర్శించకపోతే, నేను ఆ దేవుడితో తిరగకపోతే నేను నా ఈ రోజు నా కాల్ లేకపోనండి. నేను ఆ కాల్ తీసేయాలన్న టైంలో కూడా నేను దేవుడి దగ్గర కూడా నేను ఒక మాట ఇచ్చుకున్నానండి, తండ్రి నువ్వు గొప్ప దేవుడు అయితే నా కాలు ఇస్తావు, నీ సాక్షి నేను ఉంటాను, నీ సన్నిధిలో నేను ఉంటాను తండ్రి, లేదంటే నేను చచ్చిపోతాననేసి రెండు రెండు మాటలు దేవుడి దగ్గర పెట్టుకున్నాను అనమాట అండి. చచ్చిపోయినా కన్నా నేను చచ్చిపోతానంటే ఎవరు తీసుకెళ్తారా నన్ను? ఎవరు తీసుకెళ్తారు కదండి. ఆ టైంలో నా దగ్గర ఒక టవలో ఇలా ఇలా మెడకేసుకుంటుంది అనమాట అండి. ఈ కాలు కనుక బాగోపోతే ఈ ఈ టవల్తో ఇలాగా ఇంకా మామూలుగా ఇంకా ఉరి తీసుకుందాం అన్న ఒక ఆలోచన అనమాట అండి. ఏదైనా సరే ప్రాణం అంటే కాలు లేని బతుకు ఎందుకండి నిజంగా చెప్పాలంటే అది నాకు ఎందుకో అలాగ అనిపించింది అనమాట. రెండు రెండు మాటలు తండ్రి దగ్గర పెట్టారండి. మరి నా తండ్రి నాకు నా ప్రా మరి నా మాట విని ఆయన ఎంతో నాకు మరి కార్యం చేసినందుకు ఆయన ఇంక ఏమి ఇచ్చి నేను రుణం తీర్చుకోలేనండి. నేను ఎంత నేను నా ప్రాణం ఉన్నంత నా ఊపిరినంత వరకు కూడా నేను ఏం చేసినా ఆయన రుణం అయితే నేను అసలు తీర్చుకోలేనండి. మరి నేను ఎలా ఉన్నానంటే కేవలం ఆయన కృపే, ఆయన దయ్యండి. మరి ఈ సంసారం దేవుడు దీవించిన కాక.
మరి సాక్ష్యం చెప్పిన తల్లి గారికి కూడా హృదయపూర్వక వందనాలు. అలాగే మన మధ్యలో మరి దైవజనులు కాపవరం నుంచి వచ్చిన దైవజనులు మరి వాక్యానికి మరి సమయం ఇద్దాం. మీరందరూ బహు జాగ్రత్త.